మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము నలభై దినముల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈస్టర్ పండుగ సిద్ధపాటుగా దానికి ముందు నలభై దినములు ప్రత్యేక ఉపవాస దినములుగా క్రైస్తవ సంఘాలు ఆచరిస్తూ ఉంటాయి. అయితే ఈ నలభై దినాలు ఆచరణ రీతిగా ఆచరించడం వలన మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ ఆత్మీయంగా ఈ లెంట్ దినాలు ఆచరిస్తే నూతన కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాము. బైబిల్ గ్రంథంలో నలభై దినములకు సంబంధించిన ఆరు సంఘటనలను మనము ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిగా చూసుకున్నట్లయితే జల ప్రళయం ద్వారా వర్షము కురిసిన కాలము నలభై దినములు. రెండోది మోషే ఉపవాసం చేసిన కాలము నలభై దినములు. మూడోది చూసుకున్నట్లయితే ఏలియా ఉపవాసం ఉండి ప్రయాణించిన కాలము నలభై దినములు. నాలుగోది ఇజ్రాయేలీలు కనాను వేగుచూసిన కాలము నలభై దినములు. ఐదోది యేసు ప్రభు ఉపవాసము చేసిన కాలము నలభై దినములు. ఆరో విషయాన్ని చూసినట్లయితే ఆరోహణం అవ్వడానికి ముందు యేసు ప్రభు ప్రత్యక్షమైన కాలము నలభై దినములు. హల్లెలూయా. మనము ఈ వచనాలను చూసుకున్నట్లయితే ఈ ఆరు సంఘటనల నుండి మనము ఆరు అనుభవాలను నేర్చుకోవచ్చు. ఈ నలభై దినాలు ఆత్మీయంగా ఆచరించగలిగితే మనం ధ్యానం చేయబోతున్న ఆరు అనుభవాలు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. మొదటిగా చూసినట్లయితే నూతన హృదయం. నలవది పగళ్ళు నలవది రాత్రులు ప్రచండ వర్షము భూమి మీద కురిసింది. ఆది కాండము ఏడవ అధ్యాయము ఒకటిలో చూసుకున్నట్లయితే ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. దేవుడు భూమి మీదికి జలప్రలయాన్ని రప్పించినప్పుడు పశువులు, పక్షులు, మృగములు, పురుగులు, సమస్త శరీరులు, సమస్త నరులు నశించిపోయారు. నలభై దినముల ప్రచండ వర్షం కురియడం వలన నరులతో కూడా సమస్త జీవరాశులు తుడిచిపెట్టబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డ, మనం ఆచరించబోయే ఈ నలభై దినాలలో కూడా వాక్యమనే వర్షం కురియబోతుంది. నలభై దినాలు ప్రచండ వర్షం కురియబోతుంది. దేవుణ్ణి బాధ పెట్టిన వారందరూ భూమి మీద నుండి తుడిచివేయబడ్డారు. అలాగే నలభై దినాల కురవబోయే వాక్య వర్షాన్ని నీలో దేవునికి ఇష్టం లేనివన్నీ తుడిచిపెట్టబడతాయి. నలభై దినాల వర్షం తర్వాత దుర్మార్గులు, పాపులను నివసించిన భూమి ఇప్పుడు వారెవ్వరూ లేని నూతన భూమి అయ్యింది. అట్టి రీతిగానే నలభై దినాల ధ్యానాల తరువాత చెడు, పాపము, అసూయ లాంటి అనేక మోసకరమైన విషయాల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. మన హృదయంలో అవన్నీ లేని నూతన హృదయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నలభై దినముల ప్రభు సన్నిధిలో గడిపినప్పుడు ఆత్మీయంగా గడపగలిగితే నీకు నూతన హృదయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అయితే ఈ నలభై దినముల లెంట్ డేస్ ఇంకా మనకు ఈ రోజుతో పద్దెనిమిది రోజులు ఉన్నాయి. అయితే ఈ పద్దెనిమిది రోజుల్లో నీవు ఏదైనా సరి చేసుకునేది ఉన్నట్లయితే, దేవుని వాక్యం అనే వర్షము నీ హృదయంలో కురిసినట్లయితే మంచి నూతన జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుని సన్నిధానంలో గొప్ప కార్యాలు నీవు చూడబోతున్నావు. హల్లెలూయా. గడిచిన దినములు దేవుని సన్నిధానంలో గడపలేకపోయావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉన్న దినములలో దేవుని సన్నిధానంలో ఆయన దగ్గరగా నువ్వు జీవించినట్లయితే వాక్యమైన వర్షంతో నిన్ను తడిపి నూతన హృదయాన్ని ఆయన నీకు దయచేయాలని ఆశపడుతున్నాడు. నీ హృదయంలో ఏదైతే మచ్చరము, చెడు క్రియలు ఏమైనా ఉన్నట్లయితే దేవుడు వాక్యమనే వర్షముతో దాన్ని పూర్తిగా తీసివేయాలని ఆయన ఆశపడుతున్నాడు. తన ప్రియ కుమారుడిగా, కుమార్తెగా నిన్ను చేసుకోవాలని, నిన్ను ఆయన కౌగిలిలో హత్తుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో ఈ ఉన్న పద్దెనిమిది రోజులు మనము ఆయన సన్నిధానానికి, ఇంకా ఆయన సన్నిధానంలో ఆయన దగ్గరికి రావడానికి మనము ప్రయత్నం చేద్దాము. ఆయనకు సమయాన్ని మనం ఇద్దాము. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.